జై శ్రీకృష్ణ. అందరికీ హ్యాపీ Saturday. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Okay, you here, don't fear. So మనం చల్ల చల్లగా ఉంది కాబట్టి వేడి వేడి కాఫీ పెట్టుకుందాం ఫస్ట్, ఆఫ్టర్ టాకింగ్. ఓకే, ఎవరైనా వచ్చిందా అట్లా కూర్చుని. హాయ్, హలో యూట్యూబ్కి గుడ్ ఈవినింగ్, యూట్యూబ్ ప్రేక్షకులకి గుడ్ ఈవినింగ్. మీరు వచ్చేదాకా నేను సీరియల్ చూసుకుంటాను, ఛార్జింగ్ లేదు. సో స్టిచ్చింగ్ చేసుకుందాం కాసేపు. చాలా రోజులైంది నేను కట్ చేసి కుట్టడం. సో ప్రజెంట్ ఒకసారి కుడదాం.
జై శ్రీకృష్ణ. ఎక్కడి నుంచి, ఎవరు? హ్యాపీ సాటర్డే అండి. చాయ్ తాగారా? ఎక్కడి నుంచి ప్లీజ్? ఓకే, నేను చాలా రోజుల క్రితం బెడ్ కవర్ అయితే కట్ చేశాను కుడదామని, ఇంతవరకు కుట్టలేదు నేను. So first beginning. Okay okay, first మా చెట్టుతో మొదలు పెడదాం, బాగుండిద్ది మా చెట్టు. జై శ్రీకృష్ణ అండి. ఈ చెట్టు ఎంతమందికి తెలుసు? ఇది ఏమి ఆకు? లైవ్లో ఉన్న వాళ్ళు తెలిస్తే చెప్పండి ప్లీజ్. కొంతమంది తెలుసు, ఇది తెలియని వాళ్ళు ఇప్పుడు ఇంతకుముందు లైవ్లో రాని వాళ్ళు ఇది చూడండి. జై శ్రీకృష్ణ. 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఇది ఏమి ఆకు చెప్తారా? ఇది ఏమి చెట్టో కూడా చెప్పండి. సుభాన్ బ్రదర్ జై శ్రీకృష్ణ తమ్ముడు. 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి, ప్లీజ్. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. కాఫీ తాగారా అందరూ? నిన్న నేను కటింగ్ సెక్షన్ పెట్టాను కదా పీసుని, సో అది ఈరోజు కంప్లీట్ చేద్దాం. అబ్బా, okay okay okay, stay here Babu, stay here. Okay అమ్మా, కూర్చునేటప్పుడు ఇబ్బంది లేకుండా కూర్చోవాలి. అటు ఇటు కూర్చోవడం ఇబ్బంది ఏంటంటే అనవసరంగా నడువులు నొప్పులు వస్తాయి అన్నమాట. సో నేను ఈ పని చేస్తా ఉన్నాను, మీరేం పని చేస్తున్నారు?
ఒక సుబాన్ బ్రదర్ మాత్రం ఆశ్చర్యంగా పెట్టాడనమాట ఫేస్. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి. మీరు ఎప్పుడైనా మౌనవ్రతం చేశారా? చేస్తే మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? లైవ్లో ఉన్నవాళ్ళు ప్లీజ్ ఫస్ట్ లైక్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, హైడ్లో ఉండకండి ప్లీజ్. ఎక్కడి నుంచి ఈ పీసులు ఎందుకో తెలుసా మీకు? ఈ కటింగ్ పోతే మీరు ఎప్పుడైనా మౌనవ్రతం చేశారా? Thank you Subhan brother, కనీసం అందరిలా సైలెంట్గా ఉండకుండా హైడ్లో ఉండకుండా చిన్న మెసేజ్ అన్న పెట్టారు. So thank you very much అండి, ధన్యవాదాలు మీకు. మీరు ఎప్పుడైనా మౌనవ్రతం చేశారా? నాగేంద్ర అక్కో నమస్తే, ఎట్లున్నావు? మంచిగున్నా. మంచిగున్నా తంబి. ఏడున్నావు తంబి? ఇందా నుంచి నువ్వు ఏం ఐడిలో ఉంటే? మంచిగున్నా తంబి. ఏంటి విశేషాలు? చాయ్ తాగావా? చాయ్ తాగినవా తంబి? ఏం చేస్తున్నాకో? గెస్ట్ చేయి తంబి, ఈ పీసులు దేనికో చెప్పు. అవు తంబి, నాకు సంశయం వచ్చింది. నువ్వు కానీ ఎప్పుడైనా మౌనవ్రతం చేస్తువే? చేస్తివే? చేస్తివా తంబి? ఇంకా లేదక్కో. ఏ తంబి అవకాశం మా అమ్మాయికి ఎప్పుడైనా చెప్పావా ఏమే నువ్వు ఒక్క రోజన్నా మౌనవ్రతం చేయవని? ఏం చెప్తారు తెలంగాణలో? పొండాటి, పొండాటి కదా భార్య, భార్యని ఏమంటారంటే గేమే ఇక ఒక్క రోజన్నా నీ నోరు కాస్త మూయవే, ఒక్క రోజన్నా మౌనవ్రతం చేయవే అని ఎప్పుడైనా నువ్వు మా అమ్మాయిని అడిగావా ఎప్పుడైనా? లైవ్లో ఉన్నారండి, ఐదుగురు ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి. జెంట్స్ అయినా ఉన్నవాళ్ళు, బ్రదర్స్ అయినా సిస్టర్స్ అయినా ఎప్పుడైనా ఒక్కరోజు బ్రదర్స్ అయితే మీ ఆవిడని ఎప్పుడైనా ఒక్కరోజన్నా నోరు సైలెంట్గా పెట్టి మౌనవ్రతం చేయమని ఎప్పుడైనా మీరు కోరుకున్నారా? లేదు లేడీస్ అనుకో, మీకు ఎప్పుడైనా కానీ నేను ఇక నుంచి మాట్లాడను, నేను మౌనవ్రతం చేస్తానని ఎప్పుడైనా మీకు ఫీలింగ్ అనిపించిందా? ఈ టాపిక్ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఏం తంబి డిఫరెంట్లే? ఏ తంబి గసంటి మంచి పనులు ఎప్పుడు చెయ్యాలి అక్కో మనకి తెలియలే, తెలవ. మంచి పనులు ఎప్పుడు చేయాలో తెలియలే తంబి. ఏ అయితే మా అమ్మాయి మంచి అమ్మాయి అయితే, ఆ? మాకులా గయ్యాలది కాదనమాట. అయితే పిల్ల, అయితే నువ్వు మా తమ్ముని బరాయించడం కష్టం అనమాట నీకే, మరదల పిల్ల. అంతేనా తంబి? మా మరదలు గ్రేటా? గౌతంబి, ఇంకేం ముచ్చట్లు చెప్పరాదే. మా అమ్మాయి ఎప్పుడైనా చెప్పిందా, ఇంకేమయ్యా నువ్వేనమ్మా మౌనవ్రతం చేయరాదయ్యా అని? అవును, తను మంచిగా మాట్లాడుతున్నానా తెలంగాణ తంబి? కొంచెం పర్వాలే. ఒక మా తంబి మాత్రమే మెసేజ్ చేస్తా ఉండు, మిగిలిన పోరగాండ్లు పోరుళ్ళు ఏం చేస్తుర్రో ఏమో. ఉందే ముగ్గురు, ఇంకా ముగ్గురు కూడా ముచ్చటించకపోతే గెంతుకబ్బా గీలయ్యు. <laughs> ఏ తంబి, నేను మంచిగా చెప్పిలా? ఓ మా వదినుండేదబ్బా, సుజాత వదిన, దో మస్తు తెలంగాణ మాట్లాడేది. అండ్ మా పుష్ప మాట్లాడేది మస్తు తెలంగాణ. తను ప్యూర్ తెలంగాణ. తెలంగాణ మంచి మాట్లాడాలి. గదేంటయ్యా గట్లంటావు? ఝాన్సీ గారు మాట్లాడతలే. గా మాదిరిని మాట్లాడినా నా తంబి ఎప్పుడైనా నీకు? ఇంకెవరున్నారమ్మా? ఫోర్ మెంబర్స్ ఉన్నారు. దీంట్లో కూడా షార్ట్ కట్ చూసారా? నేను వెతుక్కుంటున్నాను. కిర్రాక్ చెప్పినాకు గా తంబి సబాషియా. సో నాకు గిఫ్ట్ పంపించేయి తంబి. కొట్లో సామాన్లు నా ఈ మంత్ ఈ నెలసరి సరుకు అంతా పంపించేయి తంబి. ఇంకేం ముచ్చట్లేదు తంబి. అవు కానీ మా మర్దల పేరేంటి తంబి? ఎప్పుడైనా మా మర్దల చేత మాట్లాడిచ్చరాదా? అప్పుడు చెప్తాది మా మర్దల్, తంబి ఎట్లంటాడు, గెస్సుంటాడు, వదినా నీ ముందు పిచ్చి చెప్తా అంటే వదినా, మీ తంబి మామూలోడు కాదే. <laughs> గో, నీకు మంచిగా చెప్పలే. అదేందబ్బాయ్యో ఝాన్సీ గారు? మేము హై రిచ్. గదేంద్రా గలీజ్గా మాట్లాడతావు, చీ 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 చీ, ఇంత గలీజ్ అయ్యారు అంటారు.
అవు తంబి, ఇంకేం ముచ్చట్లు? మా తంబి లైక్ చేసిండు. గౌ నీదానా తంబి లైక్ చేసింది? ఇంకా ఫోర్ మెంబర్స్ ఉండ్రి, నాలుగురు ఉండిరి, నాలుగురులో కూడా ఇద్దరు పోయిర్రి, అంటే బయటికి వెళ్ళారు. <laughs> సో బయట లైవ్లో ఉన్న వాళ్ళు గా ముచ్చటేస్తే నీ సొమ్మేం పోతుంది అమ్మా? గంత పొదుపు చేస్తా అంటారు మాటలు అక్షరాలు. వామ్మో శ్రీదేవో, నువ్వు మంచిగా మాట్లాడుతున్నావే శ్రీదేవి. ఒక్క నిమిషం.
ఓ, ఇప్పుడు దా సైలెంట్లో మ్యూట్లో ఉందా? మీకు ఎవరికైనా ఎప్పుడైనా మౌనవ్రతం చేయండి అని అనిపించిందా? Just a minute.
4 మెంబర్స్ అండి లైవ్లో. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి. మీకు ఎప్పుడైనా జెంట్స్ అయితే మీ భార్యలు మౌనవ్రతం చేయండి బాబు ఒక రోజన్నా అని అనిపించిందా? లేదు లేడీస్ సిస్టర్స్ ఉన్నారంటే అబ్బా మీ భర్తతో ఎప్పుడైనా నేను ఇవాళ మాట్లాడు నీతో, నేను ఇవాళ నుంచి మౌనవ్రతం చేస్తాను అని ఎప్పుడైనా అన్నారా? మీరు సైలెంట్గా ఉంటే నేనేం మాట్లాడతాను కదా, ఏదన్నా ఒక విషయం గురించి మాట్లాడుకోవాలంటే. హబీ ఫోన్ చూసి ఉండదు, లేకుంటే హబీ లైవ్కి వచ్చేది. మావి కూడా బిజీ ఉన్నట్టుంది. సో ఇంకోళ్ళు రావాల్సిన వాళ్ళు చాలామంది. రమ్య రాలేదు, టిల్లు రాలేదు. టిల్లి పాపం వచ్చి వెళ్తాడు నెట్టుంటే. నానావతి ఏంటి అస్సలు రావట్లేదు, తనేం బిజీ అయిందో పాపం. తను స్కూల్లో టీచర్గా కూడా చేస్తుంది బాలవాడికి. మీకు తెలుసా దీంట్లో పోట్లీలు చేయొచ్చు. పోట్లీ చేయటం నేర్పించేదా? బటన్ పోట్లీ బటన్స్ చేస్తావు కదా. దానికి కూడా ఇట్లా చిన్న పీసులు అయితే ఇట్లాగా పోట్లీ బటన్స్ చేయొచ్చు ఈజీగా, సింపుల్గా బాగుంటాయి. ఏదైనా డ్రెస్కి కానీ బ్లౌజ్కి కానీ పెట్టడానికి సరిపోతాయి. బాగుంది కదా ఈ కలరు. దీనికి వచ్చేసేసి పోట్లీ బటన్ రెడీ అయిపోయింది. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఉన్న వాళ్ళు ప్లీజ్ హైడ్లో ఉండకండి.
ఎక్కడి నుంచి మీరు లైవ్లో వచ్చారు? వచ్చిన వాళ్ళు ప్లీజ్ డబుల్ ట్యాప్ చేయండి. హాయ్ అండి, హలో. ఎక్కడి నుంచి బ్రదర్ మీరు? సరే, ఒక 5 నిమిషాలు ఆగి కథ చెప్పుకుందాం, తర్వాత ఆపేద్దాం లైవ్.